Janasena అధినేత Pawan కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అనేది అయితే ఇంకా క్లారిటీ లేదు. లాస్ట్ టైం గాజువాక నుంచి అలాగే భీమవరం నుంచి బరిలోకి దిగారు, రెండు స్థానాల నుంచి. ఇప్పుడు మళ్ళీ రెండు స్థానాల నుంచి బరిలోకి దిగబోతున్నారా, లేదంటే ఒక్క స్థానం నుంచే బరిలోకి దిగుతారా? తెలుగుదేశం పార్టీతో పొత్తులో ఉన్న నేపథ్యంలో ఈసారి ఆయన ఏ స్థానం నుంచి ఆయన రంగంలో దిగబోతున్నారు అనేది క్లారిటీ లేదు. అయితే గాజువాక, భీమవరం ఈ రెండు స్థానాలనైతే వదిలేయబోతున్నారు అనేది ప్రధానంగా అందుతున్న సమాచారం. ఎందుకంటే అక్కడి నుంచి కనుక బరిలోకి దిగితే, పోటీ చేస్తే గెలవడం కష్టం అనే సర్వేలు చాలా చెప్తున్నాయి. దాదాపు అంచనా కూడా వచ్చేసారంటే. అందుకే ఒక రెండు మాత్రమే ఆప్షన్ ఉన్నాయి. అది కూడా వెస్ట్ గోదావరిలోనే, గోదావరి జిల్లాలోనే తాడేపల్లిగూడెం, నర్సాపురం ఈ రెండు చోట్ల మాత్రమే ఆయనకి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయనేది. అలాగని కాకినాడ నుంచి బరిలోకి దిగినా, తిరుపతి నుంచి బరిలోకి దిగినా, పిఠాపురం నుంచి బరిలోకి దిగినా అది ఒక ప్రయోగం, సాహసం అవుతుంది తప్ప గెలిచే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయని చెప్పి సర్వేలు చెప్తున్నాయంట. ఈ నేపథ్యంలోనే తాడేపల్లిగూడెం నుంచి ఆయన రంగంలోకి దిగుతారా, నర్సాపురంలో దిగుతారా, ఆ రెండు కాదని గనక వేరే నియోజకవర్గాన్ని ఎంపిక చేసుకుంటే అది అతిపెద్ద సాహసమే అవుతుంది చెప్ప కలిసి వచ్చే అవకాశం తక్కువగా ఉంటుందనేది కొన్ని సర్వేలు చెప్తున్నాయి. మరి Pawan కళ్యాణ్ గారి నిర్ణయం ఎలా ఉంటుందో, Chandrababu గారు ఆయనకి ఎక్కడ సీటు కేటాయిస్తారో చూడాలి.